BRS ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కుటుంబమే తమపై దాడి చేసిందని శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఆరోపించారు. స్టేషన్ బెయిల్పై నార్సింగి పోలీస్ స్టేషన్ నుంచి విడుదలైన ఆయనకు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, రాజ్యసభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ సహా కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు సంఘీభావం తెలిపారు. కౌశిక్ భార్య ఇంటిపై నుంచి పూల కుండీలను తమపై విసిరేశారని గాంధీ వివరించారు. ప్రాంతీయ విభేదాలు సృష్టించేలా మాట్లాడిన కౌశిక్ రెడ్డిని బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
మా వాళ్ళు కొంతమంది ఇంటికి వెళ్ళారు. ఎమ్మెల్యే గారు వచ్చారు అని చెప్పటానికి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్తే మా వాళ్ళ మీద రాళ్ల దాడి, స్వయాన ఆయన భార్యే పైనుంచి కిందకి కుండీలు విసిరినటువంటి సందర్భం, పూల కుండీలు విసిరినటువంటి సందర్భం. అయినప్పటికీ కూడా సహించాం. పోలీసులు అరెస్ట్ చేసి ఆహ్వానిస్తే వెళ్ళినా, నా కాన్స్టిట్యున్సీలో ఒక కాలనీకి నే వెళ్ళినా నన్ను సుమారుగా చూశారు మీరు. ఐదు గంటల పాటు అరెస్ట్ చేశారు. బెయిల్ మీద ఫార్టీ వన్ నోటీస్ తీసుకొని మేము వస్తాము. మేము కూడా కంప్లైంట్ ఇచ్చాం, జరిగింది జరిగినట్టుగా. తరువాత ప్రాంతీయ విభేదాలు, ఆంధ్ర తెలంగాణ విభేదాలు తీసుకొచ్చి ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినటువంటి తీరు, పార్టీ ఆ విధంగా మాట్లాడినందుకు ఆ శాసనసభ్యుడిని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో దీన్ని ప్రేరేపించి పార్టీ ప్రమేయం ఉందంటే పార్టీ బహిరంగ బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.